శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. పరాభిచారశమనో దుఃఖభంజనకారక లవస్త్రుటి కళాకాష్ఠా నిమేషస్తత్పరః క్షణః ఘటీ ముహూర్తం ప్రహరో దివానక్తమహర్నిశం పక్షో మాసోయనం వర్షం యుగం కల్పో మహాలయ రాశిస్తారాతిథిర్యోగో వారః కరణమంశకం లగ్నం హోరా కాలచక్రం మేరుః సప్తర్షయో ధ్రువః రాహుర్మందః కవిర్జీవో బుధో భౌమః శశి రవిః కాలః సృష్టిః స్థితిర్విశ్వం స్థావరం జంగమం చ యత్. ఈ గణపతి నామాలను కాలస్వరూపంగా స్మరించడం ద్వారా, వినడం ద్వారా వ్యక్తికి సకల గ్రహ దోషాలు నివారించబడతాయి. కాలం సద్వినియోగమవుతుంది. వ్యక్తి లౌకిక ఆధ్యాత్మిక రంగాలలో వృద్ధి చెందుతాడు. సకల సంపదలు అనుభవయోగ్యాలవుతాయి.